హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన మార్కెట్లోకి కొత్త బిచ్చగాడు వచ్చాడంట, అది నిజమేనా? ఆడే జానీమాస్టర్. అరే జానీమాస్టర్, అమ్మఒడి గురించి వ్యంగ్యంగా మాట్లాడుతున్నా, అమ్మ ఒడి నాన్న బుడ్డి అని. నాన్న బుడ్డి తాగేసి మీడియా ముందుకొచ్చి ఓ ఎర్ర కండువా కప్పుకుని ఓ జనాలను రెచ్చగొట్టడానికి నీ ఇష్టం వచ్చినట్టు రంకులేస్తే భయపడిపోతారు ఏంటి జనాలు? 10-11 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. అలా ఒక్కొక్కడు వస్తున్నాడు, ఒక్కొక్కడు పోతున్నాడు అంతే. ఒకసారి మీడియా ముందుకు వచ్చినాడు మళ్ళీ ముందుకు రాడు. మీరు మళ్ళీ పేరు నానిని విమర్శిస్తున్నావు, జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నావు. ఏ ఖబర్దార్, pawankalyan జోన్కి వస్తే మేము ఊరుకోము, pawankalyan కనుక జానీమాస్టర్ ఉన్నాడు జాగ్రత్త అంటున్నావు కదా. ఆ మాటలు విని నిన్ను pawankalyan ఇంటికి పిలిచాడంట కదా, నిజమేనా? ఇంటికి పిలిచి 4 దెబ్బలు వేసాడంట, అది ఎంతవరకు కరెక్టో మరి మాకు తెలీదు. ఇంటికి పిలిచి 4 దెబ్బలు వేసాడంటగా. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడరా జానీ, నువ్వెంత నీ బతికెంత. అప్పుడెప్పుడో డ్యాన్స్ ప్రోగ్రాంలోనే నీకు డ్యాన్స్ రాదని ఆవిడ తేల్చి చెప్పేసింది, బయటకు పోయా, గుర్తుందా నీకు? కానీ ఇలాగా ఆ pawankalyan కాళ్ళు, వాళ్ళ కాళ్ళు, వీళ్ళ కాళ్ళు, సినిమా ఇండస్ట్రీలో పెద్దల కాళ్ళు పట్టుకుని అలా ఎదిగిపోయినట్టున్నావు నువ్వు. దాని మీద నీకేంటంటే తెలియట్లేదు, సీఎం పదవికున్న హోదానే chandrababu నాయుడు మనిషికున్న హోదా నీకు తెలియట్లా. తెలియక నువ్వు ఇష్టం వచ్చినట్టు పిచ్చి కుక్కలా వాగుతున్నావు. జానీమాస్టర్ వింటున్నావా? జనాలకి ఏం చేయాలో చెప్పండిరా బాబు, మీ సహకారం కూడా అడుగుతున్నారు కదా. జనాలకి ఏం చెయ్యాలి, లేకపోతే మీరు ఏం చేయగలరు, మీరేం పీకగలరో చెప్పండి. కానీ ఇలాగా ప్రతి దాని మీద ఏదో వంగ్యాలు అది ఇది చేయడం అది కరెక్ట్ కాదు. అమ్మఒడి అనేది ఒక పవిత్రమైన కార్యక్రమం రా పిచ్చదవా. అమ్మఒడి అంటే ఒక పవిత్రమైన కార్యం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు అది. విద్య విద్య అంటే తెలుసా నీకు? చదువుకోకుండా రోడ్ల మీద డ్యాన్స్ చేసుకుని నీకేం తెలుస్తుందిలే. ఎవడైనా చదువుకుంటేనే ఈరోజు భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానానికి వెళ్తాడు.
కానీ నీలాంటి చదువుకున్న ఎదవలందరూ రోడ్ల మీదకి వచ్చేసి కబడ్దార్ pawankalyan జోలికి వస్తే ఏదో పీకుతాం, అది ఇది పీకుతాం అనేసి అనడం కాదు. మీరు ఏం చేయగలరు, మీ పార్టీ సిద్ధాంతాలు ఏంటి, మీ పార్టీ ఏం తీసుకుని ముందుకెళ్తుంది, మీ మేనిఫెస్టో ఏంటి, మీ మేనిఫెస్టోలో ఎన్ని పథకాలు ఉన్నాయి, ఆ పథకాల వల్ల ఎవరికి లబ్ధి చేరుతుంది, అవన్నీ చెప్పండి. మీరు చేసేదేమో పక్క జెండాలు మోయటం, మీరు వచ్చి మళ్ళీ సింగిల్గా ఉన్న వైసీపీని బెదిరించడం ఏంటిది అసలు? ఎర్రకొండవో కప్పుకుంటారు కానీ మోసేదేమో తెలుగుదేశం జెండా. ఎందుకురా మీ బతుకులు? మీరు ముందు మీ పార్టీకి ఒక సిద్ధాంతం అనేది ఉందా? మీ పార్టీ సిద్ధాంతాలను చూసుకోండి, ఒకసారి చదువుకోండి రా. మీకు ఏమన్నా సిద్ధాంతాలు ఏమన్నా మీ ఓటు దాచిపెట్టాడంటే? మీ పార్టీకి ఒక సిద్ధాంతం లేదు, ఒక జెండా లేదు, ఒక గుర్తు లేదు, ఏమీ లేదు. అలాంటిది మీ పార్టీని ఒక స్టాండర్డ్గా చేసుకోవడం పోయి ఎదుటి పార్టీ మీద పడి ఏడవడం ఎందుకురా? అమ్మఒడి ఏమన్నా ఒక చెడ్డ కార్యక్రమమా? జగనన్న వాళ్ళందరినీ చూశాడు పాదయాత్రలో, ఎంతమంది పిల్లలు చదువుకున్నారు, ఎంతమంది పిల్లలు పనికి వెళ్తున్నారు, అవన్నీ చూసి అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టి అమ్మఒడి ద్వారా తల్లుల ఖాతాలో డబ్బులు వేస్తే పిల్లల్ని పనులకి, కూలి పనులకి పంపించకుండా బళ్ళకి పంపిస్తారన్న ఉద్దేశంతో పెట్టిన పథకం రా ఎదవా ఇది. అమ్మఒడి అని చెప్పేసి డబ్బులు ఇచ్చి నాన్నబుడ్డి అని డబ్బులు తీసుకుంటున్నారు అనేసి చెప్తున్నాం. నాన్నబుడ్డి అనేది నువ్వు నిన్ను తాగమని ఎవడైనా చెప్పాడేంట్రా? నిన్ను తాగమని ఎవడైనా చెప్పాడా? ప్రభుత్వం తాగమని చెప్తుందా? నువ్వు సినిమా వాడివే కదా, మీ స్క్రీన్ మీద వేస్తారు కదా మద్యం, మద్యం ఏంటి అది నాకే గుర్తు రావట్లేదు. Alcohol consumption is to injuries to health అని వేస్తారు కదా, మద్యపానం ఆరోగ్యానికి హానికరమని. నిన్నెవడు తాగమన్నాడు? ఆ బుడ్డి తాగేసి వచ్చి మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు కదా. మీ సినిమాల్లోనే వేస్తారు, మళ్ళీ బయటకు వచ్చి ఎలాగోలు చెప్తారు. అది ఎవడైనా సరే పొద్దున్న కష్టపడి సాయంత్రం ఒక పెగ్గేసి పడుకుంటాడు, నీకెందుకు అది? ఇష్టం ఉన్నవాడు తాగుతాడు, ఇష్టం లేనివాడు తాగడు. అమ్మఒడి డబ్బులు పెట్టి తాగుతున్నారని నీకు చెప్పారా ఏంటి? అమ్మఒడి డబ్బులు తీసుకుని ఇంట్లో ఖాళీగా కూర్చోండి పడుకోవద్దని చెప్పలేదు, పడుకోండి అని చెప్పలేదు జగన్ అన్న. ఇప్పుడు అమ్మఒడి డబ్బులు తీసుకుని సోమరిపోతుల్లో మారిపోయిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరి కష్టం మీద వాళ్ళే బతుకుతున్నారు. వాళ్ళకి చేయూతను అందిస్తున్నాడు జగనన్న. నీలాంటి పిచ్చి కుక్కలందరూ వాగెత్తే ఇక్కడ ఇంపాక్ట్ పడేది ఏమి ఉండదు రే జానీగా.
ఫస్ట్ నీ డ్యాన్సింగ్ సంగతి చూసుకో, నీ ఆపర్చునిటీ సంగతి చూసుకో. కానీ నీకు ఆపర్చునిటీస్ లేవని జనాల మీద పడి ఆడడం, ఆ pawankalyan పొగిడైతే రెండు సినిమాలు పడేస్తాడని అదో ఆశ నీకు. ఎందుకంట మన బతికేంటో కనుక ఒకసారి మన కింద నలుపేంటో చూసుకో. మన కింద నలుపేంటో చూసుకుని ఎదుటి పార్టీ వాళ్ళని విమర్శించాలి. నీ పార్టీ సిద్ధాంతాల గురించి ఏం తెలుసురా? వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన కార్యక్రమాల గురించి ఏం తెలుసురా నీకు? ఏం మాట్లాడుతున్నారా? ఎక్కడో మామూలుగా ఇంకా కడుతున్న టిడ్కో ఇల్లు దగ్గరికి పోయి ఆ గుంటలు అయ్యి ఫోటోలు తీసేసి, మీకున్న బుద్ధే కదా, ఉన్న రోడ్లనే తవ్వేస్తున్నారు మీరు మీ ప్రచారాల కోసం. అక్కడెక్కడో టిడ్కో ఇల్లు ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అక్కడ రోడ్లు లేవు, ఏం లేవు, అక్కడికి వెళ్ళి వీడియోలు తీసేసి ఇంకా ఏం అవ్వలేదు అదని కౌలు చెప్తున్నారు. చేస్తున్నారా? డెవలప్మెంట్ జరుగుతుంది. ఏ పల్లె పల్లెకి వెళ్ళినా కూడా నీకు డెవలప్మెంట్ కనబడుతుంది. రా మామలాపురం రారా, నీకు డెవలప్మెంట్ ఏంటో చూపిస్తాను. ఇక్కడ మామలాపురంలో పల్లె పల్లికి వెళ్ళు, ప్రతి ఊరికి వెళ్ళు, ఏదో ఒక పథకం, ఏదో ఒక పథకం, ఏదో ఒక కట్టడం, ఏదో ఒక డెవలప్మెంట్ ప్రోగ్రామ్, ఏదో ఒక రోడ్డు, ఏదో ఒక వాటర్ ట్యాంక్, ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. అలాగే రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో, అన్ని విలేజెస్ మొత్తం ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంది. రోజు జగన్ మీకు కనబడుతూనే ఉన్నాడు కదా, ఏదో ఒక కార్యక్రమం చేపడుతూనే. బుర్ర లేకుండా బుద్ధి లేకుండా ఎవడో చెప్పాడు అని పనికి మాలిన స్టేట్మెంట్లు అవన్నీ పట్టుకుని, ఎర్రకండు వాళ్ళు భుజాల మీద వేసేసుకుని, పసుపు జెండాలు వెనకాల తగిలించుకుని, ఏంటి మీ బతుక్కి ఫస్ట్ ఒక జెండా మోయండి, ఒక గుర్తు పెట్టుకోండి. మనకేమో పోటీ చేసేది 10 జెండాల మీద. సీట్లు ప్రకటిస్తారు కానీ పేర్లు ప్రకటించలేరు. సీట్లు ప్రకటించడం గొప్ప కాదు రే, పేర్లు ప్రకటించాలి. ఫస్ట్ మీ నాయకుడితో కూర్చుని, అన్న మన పార్టీ ఇలా తగలడింది, దాన్ని మనం కింద నుంచి ఇలాగ చేసుకురావాలి, అలా చేసుకురావాలని మీ పార్టీ అధ్యక్షుడితో మాట్లాడి, మేము మిమ్మల్ని సీఎం చేయాలని చూస్తున్నాము, కానీ నువ్వేమో chandrababu నాయుడు సంకనాకుతున్నావు, అది ఎంతవరకు కరెక్ట్ అన్నా అని అడగండి ఫస్ట్, మీకు ఎంత దమ్ముంటే. కానీ ఇక్కడ జనాల ముందులోకి వచ్చేసి ఎర్రకొండ వాళ్ళు తగిలించేసుకుని ఏదో మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు కూడా పట్టించుకుంటారు, ఒక్కలాగే చూస్తారు. ఆడెవడో, ఆడి పేరేంటే ఆ పృథ్వీరాజ్ గాడు వెనకాల నుంచి పట్టుకుంటా అంటాడు కదా ఆడు.
సినిమా యాక్టర్ గారు, కామెడియన్, సినిమాల్లో చేసిన కమేడియన్ రాజకీయాల్లో చేస్తే పని అవుతుందని ఆడికి తెలియట్లేదు అనుకుంటా. మా 2019 ఎలక్షన్లో జగన్ చుట్టూ తిరిగాడు, ఏదో ఒక పదవి పడేశారు ఆడికి. ఆ పదవిని బాధ్యతాయుతంగా నిర్వర్తించింది పోయి దేన్నో వెనక నుంచి పట్టుకుంటా, అది పట్టుకుంటా ఇది పట్టుకుంటా అని వెళ్ళి మొత్తం ఉన్న పదవిని ఓడగొట్టుకున్నాడు. ఆ పదవిలోంచి పీకేశాక మళ్ళీ జగన్ తిట్టడం మొదలెట్టాడు. ఎందుకురా ఈ బతుకులు? మీరు కరెక్ట్గా ఆ పదవిని నిర్వర్తించుంటే నిన్ను ఆ పదవిలోంచి పీకరు కదా. పదవి పోయిందనేసి పార్టీ మారిపోయి జెండాలు మార్చేసి జనాలు మార్చేసి ఒక భవిష్యత్తు ఇచ్చిన పార్టీని పక్కన పెట్టేసి తిట్టేసి, మీరు దమ్ముంటే, మీకు దమ్ము ధైర్యాలు ఉంటే మీరు అదే ఇప్పుడు ఏదైతే పార్టీల్లో ఉన్నారో అక్కడ సీట్లు తెచ్చుకుంటారు. దమ్ముంటే మీరు మగోళ్ళు అయితే సీట్లు తెచ్చుకుని మీరు మగోళ్ళు అయితే గెలవండ్రా. pawankalyan గారు అంటారు, అదేంటి జగన్ చెల్లిని పట్టించుకోలేనాడు రాష్ట్రాన్ని ఏం పట్టించుకుంటాడో అంటారు. చెల్లిని పట్టించుకోలేదు తల్లిని పట్టించుకోలేదు అని మాట్లాడే ఎదవలకు ఒకటే చెప్తున్నాను నేను. ఏంటంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కవిత ఉంది, కేసీఆర్ కూతురు, అలాగే కేసీఆర్ కొడుకు ఉన్నాడు, అలాగే కేసీఆర్ బామ్మర్ది ఉన్నాడు. అలాగా కుటుంబ పాలన కుటుంబ పాలన అని మీరే ఏడుస్తారు. మళ్ళీ చెల్లిని పట్టించుకోలేదు తల్లిని పట్టించుకోలేదు అని మీరే ఏడుస్తారు. ఒకవేళ జగన్ అన్న చెల్లిని పిలిచి ఏదో ఒక పదవే ఇచ్చాడు అనుకో, తల్లిని పిలిచి ఏదో ఒక పదవే ఇచ్చాడు అనుకో, మీ ఏడుపులు ఎలా ఏడుస్తారా? చెల్లికేమో పెద్ద పదవి ఇచ్చాడు, తల్లికి ఒక పెద్ద పదవి ఇచ్చేసాడు అనేసి ఏడ్చేది మీరే కదరా. మళ్ళీ చెల్లిని పట్టించుకోలేదు తల్లిని పట్టించుకోలేదు అంటాడేంట్రా? రాజకీయాల కోసం ప్రజల కోసం చెల్లిని తల్లిని వదిలేసాడు రే, అది గొప్పతనం రా రే. రాజకీయాల కోసం ప్రజల కోసం రాష్ట్రం కోసం చెల్లిని తల్లిని పట్టించుకోకుండా ప్రజల్లో తిరుగుతున్నాడు రా ఎదవల్లారా. అది తెలుసుకోండి ఫస్ట్. అది తెలుసుకుని ముందుకెళ్ళండి. చెల్లిని పట్టించుకోలేని రాష్ట్రాన్ని పట్టించుకోలేదు అంటారు. మీ వెనకాల చూసుకోండి, మీరు ఎవరిని పట్టించుకోలేదో తెలుస్తుంది. మీ నాయకుడు ఎవరిని పట్టించుకోలేకపోయాడో ఇంకెవరిని పట్టించుకోదామని చూస్తున్నాడు. ఆ పప్పుగాడు వచ్చేసి ఓ శబ్దాలు చేస్తాడు. అసలు పోటీ చేసిన దగ్గరికి ఓడిపోయాడు, ఒక సర్పంచ్ కింద గెలవలేదు, దొడ్డిదారిన 3 మంత్రి పదవులు వచ్చాయి, ఆడు శబ్దాలు చేసేస్తున్నాడు. ముందు పోటీ చేసి గెలవండి రా ఫస్ట్. పోటీ చేసి గెలిచి ఫస్ట్ సింగిల్గా ట్రై చేయండి. సింగిల్గా ఒక పార్టీని పెట్టుకున్నామంటే ఆ పార్టీ సిద్ధాంతాలను పాటించాలి కానీ వాళ్ళతో వీళ్ళతో పొత్తులు కట్టుకుని మగవాళ్ళలాగా తొల్లగొట్టడం కాదురా. మీరు మీకు అసలు తొల్లగొట్టే రైట్ ఎక్కడ ఉందిరా? మీరు ఒక్క పార్టీ జెండా మీద, ఒక పార్టీ ఎజెండా మీద మీరు ముందుకు వచ్చారనుకో మీరు తొల్లగొట్టచ్చు. మీరేమో నలుగురు పార్టీల కోసం, నాలుగు పొత్తుల కోసం తిరిగే వాళ్ళు మీరు ఎలాగా వైఎస్ఆర్సీపీ జెండా మోసే కార్యకర్త ముందు తొలగొడతారా? అసలు మీకు అసలు సిగ్గు శరం ఉందా? మీరు మోసేదేమో నాలుగైదు రకాల జెండాలా, ఒక జెండా పట్టుకున్న వాడి మీద అరుస్తారా? ఒరే, మీరు నాలుగైదు జెండాలు పట్టుకున్న వాళ్ళకి అంత పవర్ ఉంటే సింగిల్గా ఒకే జెండా పట్టుకునే అంత వాళ్ళకి ఎంత మొగతనం ఉంటుందిరా? ఆలోచించండి. వైఎస్ఆర్సీపీ కార్యకర్త అనేవాడు పార్టీ కోసం రెయిన్బోలో కష్టపడి ఒకే జెండా మోసి ఒక్కడికే ఓటేసి, ఒరే మేము ఈ పనులు చేసాం, మాకు ఈ పనులు నచ్చితేనే ఓటేయండి అని జనాల్లోకి వెళ్ళే దమ్ము మాకుంది. మీకుందా? జనాల్లోకి వెళ్ళి మా బాబు 14 సంవత్సరాలు సీఎం చేశాడు, ఈ పనులు చేశాడు, ఒక్క కార్యక్రమం ఉందారా? chandrababu నాయుడు పేరు చెప్తే ఒక్కటే గుర్తు తెచ్చుకునే పథకం ఏమన్నా ఉందా? నిరుద్యోగ భృతి అన్నాడు, ఒక నెల వేసాడు. తర్వాత ఏమో పసుపు కుంకుమ అనేసి లాస్ట్లో ఏదో ఓట్ల కోసం వేసాడు తప్ప ఏమన్నా చేశాడారా? 600 హామీలు ఇచ్చాడురా. 600 హామీల్లో ఒక్క హామీ 100% ఒక్క హామీ నెరవేర్చింది ఒక్కటి ఉంటే చెప్పండి మీకు దమ్ముంటే. జగన్ అది చేయలేదు ఇది చేయలేదు, రోడ్లు పాడైపోయి అది ఇది అంటున్నారు. రోడ్లు ఎందుకు పాడైపోతారా? మీరు మీ chandrababu నాయుడు ఉన్నప్పుడు రోడ్లు వేసి ఉంటే ఇప్పుడు రోడ్లు ఎందుకు పాడైపోతారా? మీరు అంతా అంటే మీరు రోడ్లు వేసేసామని బిల్లులు పెట్టేసుకుని రోడ్లు వేయడం మానేశారు, అది అందరికీ తెలుసు కదా. మీరు అప్పుడు రోడ్లు వేసి ఉంటే ఇప్పుడు రోడ్లు ఎందుకు పాడైపోతారా? మీరు ఎలా అడుగుతున్నారు అసలు ఆ రోడ్లు వీడియోలు? అప్పుడు సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు రోడ్లు అవన్నీ తీసి ఫోటోలు పెట్టలేదు, వీడియోలు చేయలేదు. అప్పుడే తెలిసి ఉంటే అప్పుడే వీడియోలు అవి తీసుంటే మీ బతుకులు అయ్యో బయటపడి. అసలు జగన్ అన్న అధికారంలోకి వచ్చిన 2 రోజులకే ఈవీఎం సీఎం అది ఇది అన్నారు. అధికారంలో ఉన్నవాడే ఈవీఎం ఏం పీకలేకపోయాడు. జగన్ అన్న ఈవీఎం సీఎం ఎలా అవుతాడురా? గమనించండి రా, గమనించాలి. ఏదైనా సరే మన పార్టీ ఏంటి, మన ఎజెండా ఏంటి, మన నాయకుడు ఎలా ఉన్నాడో, మన కార్యకర్త మనం ఎలా ఉన్నాం అన్నది ఒకసారి మన కింద నలుపు మనం చూసుకుంటేనే తెలుస్తుంది. మేకపోతు గాంభీర్యాలు ఎందుకురా? దమ్ముంటే కరాఖండిగా ఒకే జెండా మీద పోటీ చేయండి. 100 జెండాలు ఎందుకు? లేకపోతే తొల్ల కొట్టడం మానేయండి. మీరు తొల్ల కొట్టే రైట్ ఎప్పుడు ఉంటుందంటే మనకి, మనం ఎప్పుడైతే ఒకే జెండా మొత్తం ఒకే జెండాలతో ముందుకెళ్తామో అదే అప్పుడు తొడగట్టగలుగుతాం. 10 పార్టీల కోసం ఆరాటపడి, పొత్తుల కోసం ఆరాటపడి ఒక్క సీటు కూడా ప్రకటించలేని బతుకులు మీరు మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ ముందుకొచ్చి తొల్లగొడుతున్నారా? వైఎస్ఆర్సీపీ పార్టీ ముందుకు వచ్చేసి తొల్లగొట్టేస్తే ఇక్కడ భయపడిపోతారా? ఫస్ట్ మీ నాయకులతో మాట్లాడుకోండి. అన్నా మేము రోడ్ల మీద తిరగలేకపోతున్నాం అన్నా, మీరు 2 జెండాలు ఎలా మోస్తామన్నా, ఈ భుజం మీద జెండా ఆ భుజం మీద జెండా ఎలా మోయగలుగుతామన్నా, మీరు కూడా ఒకసారి గమనించండి అన్నా. రోడ్డు మీదకి వెళ్ళి తిరగలేకపోతున్నామన్నా, నలుగురిలో తలెత్తుకుని తిరగలేకపోతున్నామన్నా, ఈ జెండాలు మోసే బతికేంటన్నా? మేము పుట్టినప్పటి నుంచి ఎన్టీఆర్ గారి అభిమానంతో ఒక జెండా పట్టుకున్నామన్నా, ఇప్పుడు మళ్ళీ ఆ pawankalyan జెండాని మేమెందుకు మోయాలన్నా? అలాగనే తెలుగుదేశం వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. అలాగే pawankalyan అభిమానులు ఎంతోమంది పాపం మా pawankalyan మీద ఉన్న అభిమానంతో pawankalyan సీఎం చేయాలనే ఆశతోటి ఉన్నారు. కానీ మనవాడు ఏం చేస్తున్నాడు? ఒరే బాబు మీకు చిడతలు పంపిస్తాను, chandrababu నాయుడుకి చిడతలు వాయించుకోండి, అలాగే 4-5 రకాల జెండాలు పంపిస్తాను, బీజేపీ జెండా, ఆ జెండా, ఈ జెండా పంపిస్తాను, మనకి ఏ జెండా లేని జెండానే పంపిస్తాను మీకు, మీరు కర్రలు రెడీ చేసుకుంటారు బాబాయ్, జెండాలు మొయ్యాలి అనేసి పాపం వాళ్ళ అభిమానాన్ని అమ్మేసుకుంటున్నాడు. ఇంకొకడు ఆడు గొర్రెగాడు, ఎవడి పేరేంటమ్మా, మహాసేన రాజేష్ గడు. మహాసేన రాజేష్ ఇప్పుడు జై భీమ్ అనేవాడు. ఆ జై భీమ్ అన్న పదాన్ని పక్కన పెట్టేసి జై తెలుగుదేశం అన్నాడు. అంబేద్కర్ ఉన్న పేరు ఉపయోగించుకుని జనాలను మోసం చేసేసి 4 పార్టీలు 4 జెండాలు కప్పేసుకుని ఆడిని ఇన్ని తిట్టేసి అలాగ వాళ్ళని దోసేసుకుని గూగుల్ పేలోని ఫోన్పేలో డబ్బులు వేయించుకుని ఈడు ఎనాలిసిస్ చేస్తాడు. ఒక్క ఎనాలిసిస్ అయినా కరెక్ట్గా ఉంటుందా ఇది రాజేష్గా? మహాసేన రాజేష్ ఒక్క ఎనాలిసిస్ అయినా కరెక్ట్గా ఉంటుంది. చెప్పి అన్ని బూతులు అబద్ధాలు. 10 నిమిషాలు వీడియో చేసాం అంతే, అందులో 0.01 సెకండ్ కూడా ఒక్క నిజం ఉండదు. నీ మాటలు ఎలా నమ్మేశారు పాపం, నీ మాటలు ఎలా నమ్ముతారు బాబు? వాళ్ళ నీళ్ళని మళ్ళీ దాన్ని ఏమంటారు, షేమింగ్ చేస్తావు నువ్వు.
నీ గొంతు చూసుకున్నావా ఎప్పుడైనా ఒకసారైనా? జోగి రమేష్ గారిని ఏదో అన్నావు, మళ్ళీ మన ఆయన్ని ఎవడున్నాడో మన హరి అన్న హరినాథ్ రెడ్డి అనుకుంటా, ఆయన కూడా ఫేస్ షేమింగ్ చేసావు నువ్వు. నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావారా? నీ గొంతు ఎప్పుడైనా విన్నావా నువ్వు? ఎందుకురా మనం వేరే వాళ్ళని షేమింగ్ చేయడం, మన బతుకేంటో చూసుకోవాలి. కానీ ఎవడో మనకి ఇచ్చాడు కదా అనేసి ఆడి కారులో ఈడి కారులో తిరిగేసి దాన్ని మన ఇష్టం వచ్చినట్టు జనాల మీద రుద్దటం ఎందుకురా ఆ బతుకు? జెండాలు ఎలా మారుతారా, పార్టీలు ఎలా మారుతారా సిగ్గుసారాలు లేకుండా? ఒక్క పార్టీలో ఉండి ఎదరికెళ్ళడానికి చాలామంది చాలా కష్టాలు పడుతుంటే మీకు సిగ్గుసారం లేకుండా ఎలా మారిపోతున్నారా అన్ని పార్టీలు? ఒరే మహాసేన రాజేష్, నువ్వు చేసే అసలు ఆ అనాలిసిస్ ఏంట్రా? షర్మిల అంట జగన్ కోటేదంట, షర్మిల వాళ్ళ మొగుడు జగన్ కోటేయడంట, షర్మిల ఇంట్లో వాళ్ళు జగన్ అన్న ఇంట్లో వాళ్ళు జగన్ కోటేయరంట. అవును ఓటేయరు, ఫోన్లే మేము వేస్తాంరా, మా కార్యకర్తలు ఉన్నారా. ఇంట్లో వాళ్ళని పట్టించుకున్నాడా మగోడురా రే. ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా జనాల కోసం ముందుకెళ్ళి జనాలనే పట్టించుకునేవాడిని మగోడు అంటారు. మీకులా ఇంట్లో వాళ్ళ కోసం ఆడి సంఖ ఈడి సంఖ నాకు ఆడి జెండా ఈడి జెండా మోసేవాళ్ళని మగోళ్ళు అన్నారు రే మహాసేన రాజేష్. అన్నీ ఏది చెప్పినా సొల్లు అబద్ధాలు, ఎందుకంటే బతుకు. ఇంకా ఆడి పేరేంటి అజయ్ సజ్జ. ఒరే నత్తిపోగోడి, నువ్వు మాట్లాడతావు, అసలు మాట్లాడే దాంట్లో ఏమైనా అర్థం ఉంటుందిరా నత్తిపోగోడిగా? నీకు అలా మాట కూడా సరిగ్గా తిరగదు. ఒరే ఒకసారి డిబేట్కి రారా బాబు, ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం అంటే నన్ను బ్లాక్ చేస్తావు. నువ్వు మాట్లాడుతున్నావురా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం, డిబేట్ చేసుకుందాం రారా బాబు లైవ్లోని, నువ్వు నేను తేలిపోద్ది. ముందు జగనన్న దాకా మీరు ఎందుకు కానీ ఫస్ట్ జగనన్న కార్యకర్తతో పోరాడండి, డిబేట్ చేయండి మీకు దమ్ముంటే అనేసి అన్నామే. అసలు ఎవడైనా ఒక మొగాడైనా వచ్చాడా డిబేట్కి రమ్మంటే రాలేరు. మేకపోతు గాంభీర్యాలు, మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శించినంత మాత్రాన పులి పులే కానీ పిల్లి పులి అయిపోతారు రే. మీ మేకపోతు గాంభీర్యాలకి, మీరు చెప్పి సొల్లు మాటలకి, మీరు చేసే సొల్లు వీడియోలకి జనాలేమీ మారిపోరు. ఎందుకంటే జనాలకు తెలుసు ఈ 4 సంవత్సరాల క్రితం ఎలా ఉందో, ఈ 4 సంవత్సరాల్లో ఎలా ఉందో.
పల్లె పల్లె తిరిగితే అర్థమవుతుందిరా అసలు డెవలప్మెంట్ జరిగిందా లేదా, జగన్ డెవలప్మెంట్ చేశాడా లేదా అనేది. ఈ 4 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి, మన జీవన స్థితిగతుల్లో ఏమైనా మార్పులు జరిగాయా లేదా, అవన్నీ చూసుకుంటే డెఫినెట్గా జగన్ పనోడో కాదో తెలుస్తుంది. మన చెంబుగాడు ముందు ఆడు చేసిన పరిపాలనతో కంపేర్ చేసుకుంటే 0.01% కూడా chandrababu నాయుడు ఎందుకు పనిచేయడు. దానికి కొన్ని వేల వేల లక్షల రెట్లు జగన్మోహన్ రెడ్డి అన్న పనులు చేసి జనాల గుండెల్లో నిలిచిపోయాడు. మీరేదో పార్టీలు పెట్టుకుని వేరే వేరే పార్టీలతో కలిసిపోయినంత మాత్రాన మీరు ఏదో చేసేస్తామంటే అది కరెక్ట్ కాదు. ఆడెవడో వీడియోలు చేస్తాడు. ఇక్కడ మన మామిడికుదురు రాజోలు అనుకుంటా మనోడు టీడీపీ. మా కోనసీమలో మాత్రం మా జెండా ఎగురుతుంది అంటే నిలబడండి రా, ఒక సింగిల్గా నిలబడి గెలండి. మీకు దమ్ముంటే పార్టీలతో కలిసిపోయి మా జెండా గెలుస్తుంది, 30 సీట్లు మేమే గెలిచేద్దాం, మీరు దమ్ముంటే నిలబడి గెలండి. ఇంకా అసలు ఎలక్షనే రాలేదు, ఎందుకు మేకపోతు గాంభీర్యాలు మొన్న గెలిచేశారు కదా. జగన్ అన్న ఏమీ చేయకుండానే 151 సీట్లు వచ్చాయంటే ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు చేశాడంటే మీరు ఆ సీట్లు ఊహించుకుంటేనే చచ్చిపోతారా మీరు. ఒక్క కార్యక్రమం ఇంత చిన్న మేనిఫెస్టో కానీ చేసిన ఇవన్నీ. మీది ఒక బుక్కు, ఆ బుక్లో ఆ చదువుకోవడానికే మనకి 5 సంవత్సరాలు పట్టేద్ది. అన్ని పథకాలు పెట్టారు మీరు, కానీ ఏదైనా ఒకటైనా నెరవేర్చే అవకాశం మీకు జనాలు ఇవ్వలేదు. జగనన్న 2 పేపర్లో మేనిఫెస్టోతో వచ్చాడు, కొట్టాడు. ఇప్పుడు 2024లో కూడా కొట్టబోతున్నాడు, కొడతాడు. అలాగే మా అమలాపురం నియోజకవర్గం గురించి మాట్లాడాలంటే జనాలు మా అమలాపురం నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి జరిగిందో అందరికీ తెలుస్తుంది. అమలాపురం సిటీలో తిరగాలంటే ఆ రోడ్లు ఇరుక్కుపోయి ఉండేవాళ్ళం. కానీ మా విశ్వరూప్ గారు ఆ రోడ్లు వైండింగ్ చేయించారు. ప్రతి పల్లె పల్లెకి వాటర్ ట్యాంక్, సిమెంట్ రోడ్లు, వంతెనలు, చాలా ఇంకా చెప్పుకుంటా పోతే వందలు ఉన్నాయి. ఆ అభివృద్ధి ఆయన కల్పిస్తుంది, ఆయన చేసిన పనులు ఆయన కల్పిస్తాయి. పైగా ఆయన కార్యకర్తలపై చూపించే ఇది ఆయన్ని ఇంకా మొన్న గెలిచిన మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీతో అమలాపురంలో వైసీపీ జెండా ఎగురుతుంది. మీరు ఎన్ని మాటలు చెప్పుకున్నా సరే, ఎన్ని చేసుకున్నా సరే వైసీపీ జెండా అమలాపురం గడ్డ మీద ఎగరటం ఖాయం. మేము ఎగరేసే వరకు కష్టపడతాం. మీరు ఎన్ని విమర్శలు చేసినా వాటిని తిప్పికొడతాం. మీరు ఎన్ని సొల్లు అబద్ధాలు చెప్పినా వాటికి నిజాలతోటి, ఆ ప్రూఫులతోటి మీ ముందుకు వచ్చి మేము నిలబడతాం. మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలం, సింగిల్ జెండా మోస్తున్నాం. ఆ సింగిల్ జెండాతోనే ముందుకెళ్తాం, ఆ సింగిల్గానే గెలుస్తాం. కానీ మీకు అంత సీన్ లేదు. ఫస్ట్ మీ మేనిఫెస్టో ఏంటో చెప్పండి. తర్వాత మీరు ఊరు పేర్లు ప్రకటిస్తున్నారు కానీ క్యాండిడేట్లను ప్రకటించట్లేదు. ఆ క్యాండిడేట్లను ప్రకటించండి ఫస్ట్. తర్వాత విజయాల గురించి మాట్లాడండి. మన గోదావరి జిల్లాలో 30 నియోజకవర్గాలు ఎన్నో ఉన్నాయి. ఆ 30 నియోజకవర్గాల్లో ఏదో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే మిగతా స్టేట్లో మీరు పనికిరానని తేలిపోయింది కదా. మిగతా స్టేట్లో వేరే జిల్లాల్లో మిమ్మల్ని దేకట్లేదంట కదా, మీరే చెప్పేస్తున్నారు డైరెక్ట్గా. మేమైతే ఈ 30 నియోజకవర్గాల్లోనే పోటీ చేస్తాం, లేకపోతే మిగతా జిల్లాల్లో మేము పోటీ చేయలేం బాబు, మాకు ఈ 30 నియోజకవర్గాల్లోనే మాకు సీట్లు ఇవ్వండి బాబు అని chandrababu నాయుడు బతిమలాడుకుంటున్నారంట కదా, నిజమేనా? పార్టీ అంటే 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తే దాన్ని పార్టీ అంటారు. దీన్ని టెంట్ హౌస్ పార్టీని పార్టీ అంటారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే 175 నియోజకవర్గాల్లో పోటీ చేయాలి కానీ ఏదో ఒక నియోజకవర్గంలో పోటీ చేసి అక్కడ గెలవలేరు. పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయాడు మీ అధ్యక్షుడు. పైగా ఇప్పుడు ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాడో కూడా ఇప్పటి వరకు ప్రకటించలేదు. మీకెందుకురా మేకపోతే గాంభీర్యాలు? చూసుకోండి అమ్మా, మన నలుపు మనం, మన కింద నలుపు మనం చూసుకుని ఎదరికెళ్ళి జనాల్లో ఎదవలవ్వకుండా ఉండాలంటే నిజాలు మాట్లాడాలి. నిజాలు మాట్లాడితే మనల్ని జనాలు దేకుతారు. నిజాయితీగా, నీతి నిజాయితీ ఉంటే మన జనాలను పట్టించుకుంటారు. నీతి నిజాయితీ లేనివాడిని పక్కన దొబ్బుతారు. అది మాత్రం వాస్తవం. జగనన్న ఉన్నదే మాట్లాడతాడు, చేసేదే మాట్లాడతాడు, మాట్లాడిందే చేస్తాడు. జగనన్న కార్యకర్తలు కూడా అంతే, ఉన్న మాట మీదే నిలబడతారు, చేయగలిగిందే చెప్తారు జనాలకి. మేము ఇది చేసాం, మీకు నచ్చితే ఓటేయండి అని ఇప్పటి వరకు దేశ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్రలో కానీ అడిగిన మగవాడు ఎవడు లేడు. సో ఆ దమ్మేంటో, ఆ జనాలలో ఉన్న ఆ ఇదేంటో జనాల్లో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు, ఎవరికి ఓటు వేయాలి ఎవరికి ఓటు వేయకూడదు అనేది. మళ్ళీ మనం కొత్తగా వాళ్ళని కన్ఫ్యూజ్ చేయవలసిన పని లేదు. మీరు ఎన్ని చేసినా కూడా ఇంపాక్ట్ పడదు. మీరు ఏది మాట్లాడినా సరే ఒక ప్రూఫ్ పట్టుకుని వచ్చి మాట్లాడితే బాగుంటుంది, దాన్ని మేము స్వాగతిస్తాం. ఎందుకంటే పార్టీలో ఏమన్నా మీరు ప్రూఫ్లతో వచ్చి చూపించండి, దాన్ని మేము స్వాగతిస్తాం, కరెక్ట్ చేసుకుంటాం. మీకు ఒక జెండా లేదు, ఎజెండా లేదు, ఏదో సొల్లు మాట్లాడేయం కదా, మైక్ దొరికితే ఇంకా అలా సొల్లు అబద్ధాలు ఎందుకంట. ఈ మధ్యన టీవీ స్క్రీన్లు వేసుకుని ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియట్లేదు. యూట్యూబ్లో వివిధ ట్యాగ్ లైన్లతో పెట్టుకుని మీ ఇష్టం వచ్చినట్టు ఎందుకంటే ఈ బతుకులు. ఓకే మరి నమస్తే.